భారతదేశంలో మోడీ జైత్రయాత్ర ప్రారంభమైంది. వచ్చే ఎన్నికలకు దిశానిర్దేశం చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. బూత్ కమిటీ కన్వీనర్ల కాడి నుంచి జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ హాజరైన ఈ సమావేశంలో వికసిత భారత్ నినాదంతో యువ ఓటర్లను ఎక్కువగా ఆకర్షించాలని, ప్రతి బూత్ కమిటీలో 150 మంది ఓటర్లని చేర్పించడం ద్వారా వారు 150 మందిని BJPలో చేర్పించి వారి ద్వారా ప్రచారం చేయాలనేది బూత్ కమిటీ కన్వీనర్ చేయాల్సిన పని. ఈ దిశగా కింద స్థాయి కేడర్ నుంచి BJPని బలోపేతం చేయాలని, ఇలా చేయడానికి కేవలం 100 రోజులు మాత్రమే గడువుందని, ఈ 100 రోజులు కార్యకర్తలు పనిచేసినట్లయితే భారతదేశంలో BJP 400 సీట్లు పైగా గెలుస్తుందనే ధీమాని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వ్యక్తం చేశారు. ఏదైనప్పటికీ హస్తినాపురంలో అంటే ఢిల్లీలో జరిగిన ఈ రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి కార్యకర్తల సమావేశంలో నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్య నాయకులు, ప్రముఖులు, ప్రచారకులు ఇలా అన్ని వర్గాలకు చెందిన నేతలు హాజరయ్యారు. ఇది చాలా విజయవంతంగా జరుగుతుంది. ఏదైనప్పటికీ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో 400 సీట్లకు పైగా BJP focus చేస్తుంది. ఈ దిశగా కార్యకర్తల్ని సన్నద్ధం చేసేందుకు ఈ బహిరంగ సభ సమాలోచన ఎంతగానో ఉపయోగపడుతుందని BJP వర్గాలు భావిస్తున్నాయి. ఏదైనప్పటికీ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని కార్యకర్తలు కార్యోన్ముఖం కావాలని, సన్నద్ధం కావాలని, ఇందుకు యువత, మహిళలు ముందుకు రావాలని, అభివృద్ధి చెందుతున్న భారతదేశాన్ని ఇంకా మరింతగా అభివృద్ధి చేయాలంటే మోడీ నాయకత్వాన్ని బలపరచాలని BJP శ్రేణులు ప్రజలకు తెలియజేస్తున్నాయి. చూద్దాం, వచ్చే పార్లమెంట్ ఎన్నికల దాకా వేచి చూడాలి కదా.